హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ కపోతేశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి మనకి చేజర్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క ప్రాంగణంలోనే లోపలికి రాగానే మనకి ఇక్కడైతే చూడండి, కాలభైరవ స్వామి, శ్రీ కాలభైరవ స్వామి ఒక ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇదంతా చూడండి ఒకసారి. ఈ ఆలయం అంతా వచ్చేసి మనకి ఈ ఆలయం వచ్చేసి గాలిగోపురం అయితే చాలా అంటే చాలా తక్కువగా ఇదండి. గాలిగోపురం వచ్చేసి ఈ ఆలయానికి చాలా అంటే చాలా ఎత్తు తక్కువతో ఉన్న ఆలయం ఇది వచ్చేసి. చూడండి, ఇక్కడ నుంచి మనం ఈ ఆలయం లోపలికైతే వెళ్ళాలి ఒకసారి మనం. ఈ ఆలయం యొక్క విశిష్టతలోని ఈ ఆలయాన్ని అయితే మహారాష్ట్రలోని తేరు మరియు ఆంధ్రప్రదేశ్లోని చేజర్ల ఈ రెండు స్థలాల్లోనూ ఒకప్పటి బౌద్ధ చైత్ర గుహాలు అయితే ఉన్నాయంట. ఈ తర్వాత అయితే వాటిని హైందవ ఆ దేవాలయాలుగా అయితే మార్చబడ్డమంట. ఇగోండి, ఇవన్నీ కనిపిస్తున్నాయి చూసారా మనకి. ఇక్కడైతే కొన్ని చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి, వాటి గురించి చూద్దాం. ఇక్కడైతే శ్రీ వీరభద్రస్వామి చూడండి, శ్రీ భద్రకాళి అమ్మవారి యొక్క ఆలయం అయితే ఉంది ఇక్కడ. ఇక తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఇదైతే ఈ స్వామివారికి నైవేద్యం కోసం వంటశాలగా అయితే ఉపయోగిస్తారు. ఇక చూడండి, శ్రీ రామలింగేశ్వర స్వామి ఇక్కడ చూడండి ఒకసారి లో లోపల వచ్చేసి రామలింగేశ్వర స్వామి. ఇలా చిన్న చిన్న ఆలయాలు అయితే చాలా ఉన్నాయి, అన్నీ ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం పూర్తిగా. ఇదిగోండి, శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి చూడండి ఒకసారి లోపల చూద్దాం. ఇలా అయితే చాలా అంటే చాలా చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అయితే పూర్తిగా ఈ చిన్న చిన్న ఆలయ ఆలయాల గురించి అయితే ఉంటుంది. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి ఒకసారి. ఇక్కడ కూడా చూడండి స్వామివారి విగ్రహం. ఇవన్నీ మహానంది దగ్గర కూడా సేమ్ మనకి ఇలానే కనిపిస్తూ ఉంటాయి ఈ ఆలయంలో వచ్చేసి. తర్వాత మనం ఇక్కడ ఇలా వెళ్తుంటే ఇదంతా ఈ యొక్క గుడి యొక్క ప్రాంగణమే అండి ఇదంతా. ఇది వచ్చేసి ఇదిగోండి యజ్ఞశాల. ఇది వచ్చేసి యజ్ఞశాల. మనం ఒకసారి లోపల చూస్తే ఇక్కడ ఏంటంటే యజ్ఞాలు చేయడం కోసం ఈ యొక్క రూమ్ని అయితే కట్టించారు. ఇక ఇక్కడ నుంచి మనం వచ్చేసి ఇది మనకి చిన్న చిన్న ఆలయాలు అని చెప్పాం కదా, ఇవన్నీ ఆలయాలండి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి మొత్తం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ ఈ యొక్క ఆలయాల్లో చూడండి, ఈ ఆలయం వచ్చేసి చూడండి శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయం. అంటే ఇక్కడ స్వామివార్లు ఏంటంటే లింగాకారంలోనే ఉంటారు మొత్తం. చూడండి స్వామివారు, చూడండి శ్రీ దత్తాత్రేయ స్వామివారు. ఇక్కడ చిన్న చిన్నగా అయితే ఉంటాయి, మనం కొద్దిగా లావు అయితే అసలు పట్టం దాంట్లో. చాలా చిన్న చిన్న ఆలయాలు అయితే ఉంటాయి. చూడండి శ్రీ కోటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఇదిగోండి చూసారా, శ్రీ కోటేశ్వర స్వామి ఆలయం ఈ ఆలయం. ఇక తర్వాత వచ్చేసి మనం ఒకసారి బయటకు వెళ్తే చూద్దాం.
ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు. ఇక ఇక్కడ మనం చూసుకుంటే ఈ చాలా పురావస్తు సంబంధించిన అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, శ్రీ నగరేశ్వర స్వామి ఆలయం. ఇక్కడైతే ఈ యొక్క ఆలయంలో పురాతన వాటిని అన్నింటినైతే ఇలా దా భద్రపరిచారు జాగ్రత్తగా. వీటినైతే మనం ఇగోండి ఇవన్నీ అప్పటి కాలంలోయే వీటినైతే చాలా అంటే చాలా భద్రంగా అయితే ఉంచారు. ఇది అప్పట్లోని తొట్టిలాగా అయితే ఉంది ఇక్కడ మనకు కనిపించేది వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నిమ్మ భక్తురాలు, శ్రీ నిమ్మ భక్తురాలు ఈ యొక్క ఆలయం వచ్చేసి చూడండి, ఈమె నిమ్మ భక్తురాలు అంట. ఇక్కడైతే విగ్రహాలను అయితే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ అందరు స్వామివార్లు అయితే ఉన్నారు ఇక్కడ చూడండి. ఇక తర్వాత వచ్చేసి మనం ఇక్కడ ఈ ఇక్కడ మనకైతే అక్కడ బావి కనిపిస్తుంది పాతది, అక్కడికి ఒకసారి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి స్వామివారు వచ్చేసి శ్రీ మార్కండేశ్వర స్వామివారు ఈయన వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి మనకి ఈ ఆలయంలోని ఈ ఇక్కడ ఒక రకమైన శాసనాల లాగైతే ఉంది. ఇది ఒక ఒక గుర్తు అనుకోవాలి ఏదైనా, ఇక్కడ శాసనం రాసి అయితే ఉంటుంది చూడండి. ఇక తర్వాత వచ్చేసి ఈ యొక్క ఆలయం, ఈ యొక్క చిన్న ఆలయం వచ్చేసి చూద్దాం. ఇక్కడ ఇది వచ్చేసి శ్రీ బనవేశ్వర స్వామి, ఈయన వచ్చేసి శ్రీ బనవేశ్వర స్వామి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి ఏ ఏదో ఒక శాసనాన్ని అయితే చెప్తున్నట్టు ఉంటాయి మనకి, ఏదో చరిత్రలో. ఇది అప్పట్లో వాడిన బావి అండి ఇది వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న ఆలయం చూద్దాం ఒకసారి. శ్రీ భువనేశ్వర స్వామి ఈ ఆలయం వచ్చేసి చూడండి. ఇక ఇక్కడి నుంచి ఈ పక్కన ఇంకొక చిన్న ఆలయం అవుతుంది. ఇదిగోండి, శ్రీ శ్రీ శంభులింగేశ్వర స్వామి ఈ ఆలయం వచ్చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి శ్రీ శ్రీ శంభులింగేశ్వర స్వామి. ఇక ఇది వచ్చేసి మెయిన్ గర్భాలయం అండి, మనకు కనిపిస్తుంది ఏనుగు ఆకారంలో అయితే ఉంది కదా అది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలను అయితే పురావస్తు అప్పటికి సంబంధించినవి అయితే ఇలా ఉన్నాయి, ఇక్కడే పెట్టేస్తున్నారు ఈ గదుల్లో అయితే మనకి. ఇవి చూడండి, ఇది ఇదిగోండి, ఇది అయితే ఖాళీగానే ఉంది. ఈ ఆలయం వచ్చేసి మామూలుగానే ఉంది కమిటీ. ఇదిగోండి ఇక్కడ ఇది మనకి మెయిన్ గర్భాలయం అండి. అది వచ్చేసి మనకి ఇది గర్భాలయం చూడండి, ఎంత ఎత్తు తక్కువగాను ఏనుగు పడుకుంటే ఆ ఆకారం అయితే ఎలా ఉందో అలా అయితే నిర్మించారు ఈ యొక్క ఆలయాన్ని వచ్చేసి అప్పట్లో. ఇక తర్వాత ఇటు పక్క కూడా చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. మనం ఒకసారి ఈ ఆలయాలు కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం ఈ ఆలయం వచ్చేసి. ఇక తరువాత వచ్చేసి ఇక్కడ చూద్దాం.
ఇక్కడ నందీశ్వర స్వామి. ఇక్కడ చూడండి శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి ఈయన వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి ఈ ఆలయం వచ్చేసి చూడండి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఈయన వచ్చేసి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం. ఇక తర్వాత వచ్చేసి అటు చూద్దాం ఒకసారి. ఇదైతే ఇవైతే చిన్న చిన్న స్వామివారి లింగాలు అయితే ఉన్నాయి, అంత చెక్కబడి ఉంది ఈ యొక్క రాయికైతే. ఇక తర్వాత వచ్చేసి శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం ఇక్కడ వచ్చేసి ఇది శ్రీ ఉమామహేశ్వర స్వామి. ఇక తర్వాత వచ్చేసి చూద్దాం. ఇక్కడ చూడండి శ్రీ చిదంబేశ్వర స్వామి ఈయన వచ్చేసి. ఇక ఇక్కడైతే చూడండి ఎప్పటి నుంచో ఉన్న ఈ యొక్క చిన్న చిన్న స్వామివారి విగ్రహాలు కానీ అన్నీ ఉండితే వీటిని అయితే ఇలాగా పక్కనైతే ఉంచారు. ఇక్కడ కూడా ఒక సంతానలింగేశ్వర స్వామి అని ఇలాగా ఒక్కొక్క స్వామివారు అయితే ఉన్నారు. వీటి చరిత్రలు అయితే మనకి పూజారి గారు అయితే చెప్తారు మొత్తం. ముందుగా అయితే మనం ఈ చిన్న చిన్న ఆలయాలు అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి శ్రీ సర్వేశ్వర స్వామి ఆలయం ఈ లోపలైతే చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది ఒక మండపం లాగా అయితే ఉంది. ఈ మండపంలో ఏంటంటే ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఉంది ఇక్కడ మనకి. ఎక్కడి నుంచి వచ్చేసి చూడండి ఇది ఇదిగో మృత్యుంజయేశ్వర స్వామి, శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి ఇక్కడైతే. ఇలా చాలా అంటే చాలామంది స్వామివార్లు అయితే ఉన్నారు మనకి. ఇక ఎక్కడి నుంచి అయితే మనకి ఇక్కడ చూడండి ముక్తికేశ్వర స్వామి, శ్రీ ముక్తికేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి చూడండి మనకి ఇంత ఎన్ని ఆలయాలు ఉన్నాయంటే. ఇక ఇక్కడ చూడండి శ్రీ సుబ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మనకి చూడండి అంత చిన్న ఆలయంలో లోపలే ఎన్నో ఎంతమంది స్వామి స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. ఇక ఇక్కడికి పైకి ఎక్కితే మనం ఇది వచ్చేసి ఇదిగోండి కళ్యాణ మండపం అంట. అప్పట్లో ఏంటంటే కళ్యాణ మండపాలు అంటే ఇలానే ఉంటాయి కదా అప్పట్లో వచ్చేసి మనకి. వచ్చేసి కళ్యాణ మండపం. ఇక్కడ వచ్చేసి స్వామివారి లింగం అయితే ఉంది, శివలింగం స్వామి చాలా ఎత్తు అయితే ఉంది. ఇదిగో చిన్న ఆ స్వామివారికి ఏంటంటే చుట్టూ చిన్న చిన్న లింగాకారాలు అయితే ఉన్నాయి స్వామివారి. ఇక్కడ చూడండి ఇదిగోండి సహస్రలింగేశ్వర స్వామి శ్రీ. ఎక్కడి నుంచి ఇది వచ్చేసి దీపం, ఇది ఒక స్వామివారి లింగం. ఇది వచ్చేసి దీప మండపం అండి మనకి. ఇది మెయిన్ ఆలయానికి ఎదురుగా అయితే ఉంటుంది మనకి ఈ కనిపించేది వచ్చేసి మనకి.
ఇక తర్వాత వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది ధ్వజస్తంభం. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి ఇలాగ వచ్చేస్తే ఇవన్నీ శాసనాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి నంది మండపము. ఈ ఇక్కడ నుంచి మనకు లోపలికి మెయిన్ స్వామివారి దగ్గరికి అయితే వెళ్తాం మనం ఇక్కడ నుంచి వచ్చేసి. అయితే ఈ ఆలయంలో ఏంటంటే వచ్చిన వారు ఎవరైనా సరే రాత్రిపూట పడుకోవడానికి అయితే ఈ రేకుల షెడ్లు అయితే పడుకుంటారంటండి. ఇక్కడైతే రూమ్స్ అయితే అవైలబుల్ ఉండవు, భోజన ఫెసిలిటీస్ అయితే ఎటువంటి లేవు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం చూసింది. అయితే రాత్రిపూట నిద్ర చేయాలనుకునే వాళ్ళు ఇక్కడికైతే వచ్చి పడుకోవడానికైతే ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అన్ని వసతులు అయితే ఉన్నాయి. అయితే ఈ యొక్క ఆలయంలోనే రేకులలో అయితే పడుకోవాలని చెప్పారు ఇక్కడ అడిగితే మనం. ఈ ఆలయం అంతా చూశారు కదా, పైనుంచి ఇలా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో చూసింది. మరొక వీడియోలో మరలా కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.